Cotton by silk silk and then the Pochampally sir, మన దగ్గర లేదని చెప్పి వాళ్ళు బార్డర్స్.
ఇప్పుడు ఏమాత్రం గిట్టుబాటు అవుతుంది మీకు? మీ ఇంట్లో అందరూ పనులు చేస్తారు కదా,
అందరూ చేస్తారు సార్. అమ్మా నాన్న అందరూ మక్కునే.
ముడి సరుకులకు అన్నిటి పోని ఏమాత్రం మిగులుతా ఉంది
నెలకు ఒక ఫిఫ్టీ థౌసండ్ అందరూ చేయగలరు.
నెల? ఎంతమంది?
నలుగురు సార్.
ఒక్కొక్కరు పది వేలు వస్తుంది. ఇప్పుడు నువ్వు ఈ డిజైన్స్ అన్ని చేస్తున్నారు.
ఇవన్నీ మన మగ్గాలు ప్లేన్ ఉంటే అలా ఉంటాయి. కొంచెం ఏజ్బుల్ అయితే ఇట్లా చిన్న చిన్న బాటిల్స్ వేస్తారు సార్. కొంచెం తక్కువ ఏజ్ అయితే ఇట్లా ఫుల్ ఆల్ ఓవర్ వేస్తారు.
ఉమ్.
ఇది కొంచెం మిషన్తో గట్టిగా కుక్కి వేయాలి.
బాగా చేస్తున్నావు. Good.
Okay sir, thank you.
ఇరవై వేలు వస్తుంది.
అంటే మొత్తం అందరూ కష్టపడితేనే సార్. సింగిల్ గా ఒకరు ఇద్దరు
కాదు, మీ ఊర్లో అందరూ పనిచేసినప్పుడు ఏ మాత్రం ఏ కుటుంబానికి ఎక్కువ వస్తుంది, ఏ డిజైన్స్కి ఎక్కువ వస్తుంది, ఒక ఆలోచన ఉందా నీకు?
ఏ డిజైన్ కంటే ఎక్కువగా ఆల్ ఓవర్ డిజైన్ ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది సార్.
ఉమ్.
ఎందుకంటే ఎక్కువగా ప్రొడక్ట్ ఇవే ఎక్కువ అవుతున్నాయండి. బయట మార్కెటింగ్ కూడా ఇవే బాగున్నాయి సార్.
సార్, ఈ జామ్దని టెక్నిక్ సార్ చూపిస్తాను సార్.
వీటి ప్రత్యేకత ఏంటంటేనండి, రెండు వైపులా డిజైన్ ఒకలాగా వస్తుంది సార్, పైన కింద కూడా.
ఆ దారాలు కనిపించవు sir.
ఏది పైన ఏది కింద
That's called Jamdani sir. So that is really in demand sir. Uppada anywhere is in demand sir.
Um.
Selling very well. This is a technique we learned from Bengal sir, but we have actually this thing.
ఉమ్.
అది జామ్దని కాదా?
ఇది జామధని.
జామ్దని ఏంది ఒకటి చూపించండి సార్, తేడా కనిపిస్తుంది.
జామ్దాని కదా.
ఆ జామ్దని.
ఇది ఏంటంటే సార్, ఇది సేమ్ పట్టు కానీ సార్, అంటే జామధని డిజైన్ రాదు.
సో ప్రైస్ చాలా పడిపోతుంది సార్. ఇది నాలుగు వేలు అయితే అది ఇరవై వేలు సార్.
ఇది వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందల రూపాయలు.
ఇది నాలుగు వేలు. ఇది
ఆ కిందది
ఇదైతే పదివేల ఐదు వందలు సార్.
వీళ్ళు పదివేలు సార్.
సార్ మాధవరం సార్, మాది మాధవరం సార్.
ఎక్కడ?
కాబట్టి అంటే మనం ఇండియా సొంతంగా తయారు చేస్తాం సార్.
మాధవరం.
పట్టు పట్టు పట్టేసి తయారు చేస్తాం సార్. కొంచెం Cotton sir.
ఉమ్.
Cotton by silk, ఆ కింద silk by Sico కదా.
ఆ కాటన్ బేస్ Seeko cotton by silk sir. ఇది silk by silk sir.
This is called Sico sir. This is less costly.
um.
ఇవన్నీ design
This is silk by silk, so it's more costly sir. ఇది ఒక ఎయిట్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటుంది sir.
eight thousand four hundred sir.
అదంతా
Original తయారు. ఇది two thousand five hundred sir.
అది సార్ డిఫరెన్స్.
అంతా చేతితో తయారు చేస్తాం సార్. నెక్స్ట్
Thank you. ఏంటా
Exactly.
Repalle constituency sir, Repalle constituency తప్పండి.
ఎక్కడ? ఏ పల్లె?
రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు సార్.
ఉమ్. ఏమేం చేస్తున్నారు మీరు?
సార్ ఖద్దరు కాటన్ సార్.
ఎంతమంది ఉన్నారు మీ ఎక్కడ? ఏ ఊరిది?
చెరుగుపల్లి, చెరుగుపల్లి, రేపల్లి కాన్స్టిట్యున్సీ చెరుగుపల్లి సార్.
చెరువుపల్లి. చెరువుపల్లి. ఉమ్.
ఇక్కడ అంతా షర్టింగ్ శారీస్ తయారు చేస్తాం సార్.
ఓకే.
ఇది white two by sixty yarn sir.
ఉమ్.
మా దగ్గర నూట యాభై మంది సభ్యులు ఉన్నారు సార్.
నూట యాభై మంది.
యాభై మంది పని కల్పించగలుగుతున్నాం. మేము పూర్తిగా ఆప్కోకి ప్లస్ ఐదారు స్టేట్స్ సప్లై చేస్తుంటాం.
ఉమ్, ఇంకా యాభై మందిని చేయలేకపోతున్నారా?
అంటే మనకి ఫండ్స్ అవైలబుల్ చేయలేకపోతున్నాం.
దేనికి ఫండ్స్ ఎందుకు అవైలబుల్ లేవు?
అంటే మనకి క్యాష్ రేట్ తక్కువ ఉండటం ఒకటి, ఇంకోటి ఇంతకుముందు గతంలో ఐదు సంవత్సరాల నుంచి మనకి ఏమి ఇవ్వలేదు సార్. మన గవర్నమెంట్లో ఇచ్చినవి తప్ప ఏమి ఒక్క రూపాయి కూడా మనకు రాలేదు.
ఇరవై నాలుగు స్కీములు తీసేసి ఒక ఇరవై నాలుగు వేలు పెట్టారండి. ఆ ఇరవై నాలుగు వేల స్కీమ్ మేము ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే ఓకే ఎక్కడ ఏమిది?
Madanapalle
Madana Madanapalle టౌన్లో ఉండేదేనా?
zero two వరకు జీరో టూ వరకు
అదే మా ఊర్లో ఉండేది. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
ఐదు వేలు ఉన్నాయి, ఐదు వేలు ఉన్నాయి ముందు. ఇప్పుడు రెండు వేలు
ఎంత ఎన్ని మగ్గాలు ఉన్నాయి?
రెండు వేలు ఉన్నాయి సార్, తగ్గిపోయినాయి.
రెండు వేలు ఉన్నాయి ఇప్పుడు కూడా. ఓకే. ఎన్ని క్లస్టర్స్ ఉన్నాయమ్మా ఈ ఈ విధంగా రాష్ట్రంలో?
మనకి థర్టీ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి sir.
Thirty five varieties కదా. I'm asking you how many clusters totally in the state.
Around sixty.
ఎందుకంటే వీళ్ళంతా కూడా కాన్సన్ట్రేటెడ్ ఉన్నాయి.
అవును సార్.
ఒక వంద ప్లేసులు ఉన్నాయా, యాభై ఉన్నాయా, రెండు వేలు ఉన్నాయా క్లస్టర్స్?
Around
separate park ఏమైనా పెడితే చేనేత పార్క్
పార్కే కాదు, నేను ఏంటంటే క్లస్టర్స్ వారిగా ఐడెంటిఫై చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి మార్కెటింగ్ కూడా ఎండ్ టు ఎండ్ చేద్దామని.
చేయొచ్చు.
That is what you have to do.
already fifty two clusters cluster development program sir.
ఇది right time you have to do that.
Government of India scheme ఉంది.
Sir మాకు ఐదు సంవత్సరాల నుంచి త్రిప్ట్ ఆగిపోయిందండి. మేము కొంచెం జమ నేసినప్పుడు కొద్దిగా జమ చేసాం అనుకోండి, ఒక హండ్రెడ్ చేస్తే వాళ్ళు కూడా హండ్రెడ్ చేసి మాకు తర్వాత ఇస్తారు. అవి ఆపేశారు. నూలుకి సబ్సిడీ ఆపేశారండి. ఆ సబ్సిడీ కూడా ఇవ్వాలి. ఇవి ఆపేశారు. జిఎస్టీ కూడా మీరు తీసేసి మాకు చేనేతకి ఎక్కువ సాయం చేయాలని అనుకుంటున్నాను. ఇంకేమండి, ఇంకొకటండి, అది మనకి ఇప్పుడు పబ్లిక్ కొనడం తగ్గిపోయారు. ఇదివరకు సంక్రాంతి, దీపావళి అలాంటి పండుగలు వస్తే చేనేత సొసైటీస్లో రిబేట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు రిబేట్ ఎత్తేసారండి. ఇప్పుడు ఆ దానివల్ల కూడా సేల్స్ తగ్గిపోయింది. మా ఎక్కువ సేల్ ఉందనుకోండి, మనం ఎక్కువ నేసి ఎక్కువ మనకి సొసైటీకి ఎక్కువ యూజ్ అవుతుంది కదా. అదొకటి మీరు హెల్ప్ చేయాలండి. రిబేట్ ఒకటి ఇవ్వాలి, ఎక్కువ సేల్ అయ్యేలాగా చూ చూడాలి. ప్లస్ ఇప్పుడు ఈ హ్యాండ్లూమ్కి ఈ హ్యాండ్లూమ్ వచ్చేదానికి థౌజండ్ ఉందనుకోండి, పవర్ లూమ్ సేమ్ అలాగే చేసి ఎయిట్ హండ్రెడ్గా అమ్ముతున్నారు. అప్పుడు ఇది తగ్గిపోతుంది, హ్యాండ్లూమ్ సేల్ తగ్గిపోతుంది. అదొకటి మీరు అరికట్టాలండి.
Okay.
Thank you అండి.
మన అంతకుముందు క్రితం మన గవర్నమెంట్లో మాకు సొసైటీలకి పావలా వడ్డీలు, యార్న్ సబ్సిడీ వచ్చేవి సార్.
ఇప్పుడు ఈ క్రితం ఐదు సంవత్సరాల నుంచి ఏం లేవు సార్. దానికి తోడు మాకు కరోనా ఒకటి వచ్చి మా వీవర్స్ అంతా అతలకుతలంగా ఉన్నారు సార్. దయనీయ స్థితిలో ఉంది సార్. కాబట్టి మీరు మళ్ళీ మీరు తమరు మనవి చేసిన విధంగా మాకు పావలా వడ్డీలు, రుణమాఫీ, మా మా పావలా వడ్డీలు, మా మార్కెటింగ్ ఇన్సెంటివ్ మంజూరు చేసి చేయవలసిందిగా కోరుతున్నాం సార్. సార్, ఇప్పుడు మీరు డ్వాక్రా మహిళలకి జీరో వడ్డీ ప్రకటించున్నారు, ఇస్తున్నారు సార్. అట్టనే మా డ్వా మాకు సొసైటీలకు కూడా జీరో వడ్డీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ పావలా వడ్డీలు కట్ట కడుతున్నాం సార్. జీరో వడ్డీ చేయవలసిందిగా కోరుతున్నాం సార్.
అందుకే ఈ చేనేత పరిశ్రమకి చేయూతనిచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని చెప్పి మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మనం ఆ రోజు తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు మీరు చూస్తే యాభై ఏళ్లకే పింఛను ఇస్తున్నాం. తొంభై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మందికి నాలుగు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో నాలుగు వేల రూపాయల పింఛను ఇస్తున్నాం. ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన చేనేత పరిశ్రమ అరవై నాలుగు క్లస్టర్స్ ఉన్నాయి. ఇంకా కొంతమంది ఈ పరిశ్రమ పైన ఆధారపడ్డారు. ఒక సమగ్రమైన విధానం తీసుకొస్తాం, స్కిల్ డిజైన్ నేర్పిస్తాం. ఇంకో పక్క అవసరమైతే ఎక్కడికక్కడ లేటెస్ట్ టెక్నిక్స్ కూడా నేర్పిస్తాం. ఇవన్నీ నేర్పించి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసి వాళ్ళ ఆదాయాన్ని పెంచే మార్గాన్ని ఏం చేయగలుగుతామో అవి తీసుకురావడానికి ఒక సమగ్ర విధానం తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చేనేత కార్మికుల యొక్క ఆరోగ్యం కోసం ఆరోగ్య బీమా పథకానికి శ్రీకారం చుడతాం. దానికి పది కోట్లు అవసరం అన్నారు. ఈ రోజు చెప్తున్నా, ఇమ్మీడియట్ గా ప్రారంభిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఇది కాకుండా పొదుపు నిధిలో త్రిఫ్ట్ ఫండ్ ఉంది, ప్రభుత్వ వాటా ఉంది, ఎనిమిది శాతం ఉంది. దీన్ని పదహారు శాతం చేసి వారి భవిష్యత్ అవసరాలు తీర్చడానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క నేతనులందరూ ఇంట్లోనే మగ్గం పెట్టుకుంటారు. ఓసారి ఇంట్లో అవకాశాలు లేవు. ఇంట్లో మగ్గం పెట్టుకునే పరిస్థితి ఉంటే ఇంట్లోనే పెట్టిస్తాం. అక్కడ అవకాశం లేకపోతే ఎక్కడికక్కడ ఒక ప్రత్యేకంగా నాలుగైదు ఎకరాలు భూమి తీసుకుని అక్కడ మగ్గాలు పెట్టి కలెక్టివ్గా, కంబైన్డ్గా, సామూహికంగా పనిచేసే విధానానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఎక్కడ అవసరమో ఈ అరవై నాలుగు క్లస్టర్లో అక్కడ చేస్తాం. ఒకవేళ ఈ అరవై నాలుగు క్లస్టర్లో మీకు ఇండ్లు కూడా లేకపోతే అలాంటి వారికి కొత్తగా ప్రభుత్వం నాలుగు వే నాలుగు లక్షల ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తా ఉంది. అందులో మీకు ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని చూస్తాం. అవసరమైతే చేనేత కార్మికులకి ఇంకొక నలభై యాభై వేల రూపాయలు అదనంగా కావాలంటే ఇచ్చి ప్రత్యేకంగా మగ్గాలు ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఈరోజు మీరు చూస్తే మీ ఉత్పత్తులకు మెరుగైన ధర రావాలంటే బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ లింకేజ్ అంటే నూలు దగ్గర నుంచి కలర్స్ దగ్గర నుంచి మీరు అమ్ముకునే వరకు ఏమేం చేయాలో అవన్నీ చేయడం కోసం ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. తద్వారా రెండు వందల యూనిట్ల కరెంటు మీకు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం, ఉచితంగా ఒక్క పైసా ఖర్చు లేకుండా. నేను దీనికి కూడా ఈరోజే డిపార్ట్మెంట్కి ఒకటే చెప్తున్నా, దీన్ని ఇమ్మీడియట్గా టేకప్ చేయాలి. ఎన్ని కుటుంబాలుంటే చేనేత కుటుంబాలు అన్ని కుటుంబాలకు ఇస్తాం. హ్యాండ్లూమ్కే కాకుండా ఏది పవర్ లూమ్స్ కూడా దీన్ని అన్వయిస్తాం. వాళ్ళకు కూడా ఎన్ని యూనిట్లు ఖర్చు అవుతుందో అన్ని యూనిట్లు ఉత్పత్తి చేసుకునే విధంగా ఉచితంగా సోలార్ ప్యానెల్స్ పెట్టి కరెంట్ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను.